పంచారామ క్షేత్రాల్లో ఈ సోమేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం పశ్చిమ గోదావరిలో ఉన్న భీమవరం టౌన్లో ఉంటుంది. ఈ ఆలయాన్ని సోమారామ క్షేత్రం అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న శివలింగానికి చంద్రుడు ప్రాణప్రతిష్ఠ చేశాడు. పంచరామాల్లో ఒకటైన అమరావతిలోని అమరేశ్వర స్వామి ఆలయాన్ని మేము దర్శించుకున్నాము. మేము దర్శించుకోబోయే రెండో ఆలయమే ఈ సోమేశ్వర స్వామి ఆలయము. ఇది ఆలయం మెయిన్ గోపురం. ఈ ఆలయానికి ఎదురుగా పంచరామ క్షేత్రాల గురించి ఒక బ్యానర్ ఉంది. ఇలా ఉంచటం వల్ల పంచరామాల గురించి తెలియని వారికి చాలా హెల్ప్ అవుతుంది. ఆలయం లోపలికి వెళ్లే ముందు ఈ పంచరామ క్షేత్రాలు ఎక్కడున్నాయో చూద్దాము. మధ్యలో ఉన్నది ఇప్పుడు మనం దర్శించుకోబోయే సోమేశ్వర స్వామి. ఈ ఆలయము భీమవరంలో ఉంటుంది. ఇక్కడ ఉన్నది అమరేశ్వర స్వామి. ఈ ఆలయం అమరావతిలో ఉంటుంది. ఆ ఆలయం వీడియోని నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను, మిస్ అయిన వారు చూడండి. ఇక్కడ ఉన్నది క్షీర రామలింగేశ్వర స్వామి. ఈ ఆలయం పాలకొల్లులో ఉంటుంది. ఇక్కడ కుమారరామ భీమేశ్వర స్వామి. ఈ ఆలయము సామర్లకోటలో ఉంటుంది. చివరిగా ఇక్కడ ఉన్నది భీమేశ్వర స్వామి. ఈ ఆలయం ద్రాక్షారామంలో ఉంటుంది. అలాగే ఈ పంచరామ క్షేత్రాల పురాణం గురించి వీడియో ఎండింగ్లో చెప్తాను. పక్కనే ఈ ఆలయ స్థల పురాణం గురించి కూడా రాశారు. ఈ ఆలయాన్ని సోమేశ్వర జనార్దన దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి 5 AM to 12:30 PM, తర్వాత 4 PM to 8 PM. Afternoon చాలా గ్యాప్ ఉంటుంది. మెయిన్ గోపురం దాటగానే ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి సన్నిధి ఉంటుంది, మరోవైపు సూర్యనారాయణ స్వామి సన్నిధి ఉంటుంది. ఈ ఆలయంలో శివుణ్ణి సోమేశ్వర స్వామిగా, అలాగే పార్వతీదేవిని రాజరాజేశ్వరిగా పూజిస్తారు. మేము వీక్ డేలో ఈ ఆలయానికి వచ్చాము. మేము ఆలయానికి చేరుకునేసరికి బ్రేక్ టైం అయింది. అందుకే ఇక్కడ గర్భాలయాన్ని క్లోజ్ చేశారు. చాలా వరకు ఆలయాల్లో గర్భాలయానికి చెక్క డోర్స్ ఉంటాయి. లక్కీగా ఇక్కడైతే గ్రిల్ డోర్ని ఏర్పాటు చేశారు. అందుకే మనం బయట నుండి కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ గర్భాలయం ముందు భాగంలో ఒకవైపు వినాయకుడు, మధ్యలో ద్వారపాలకులు, మరోవైపు కుమారస్వామి ఉన్నారు. అలాగే స్వామి ఎదురుగా నందీశ్వరుడు. సోమేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. పురాణాల ప్రకారం ఈ శివలింగానికి చంద్రుడు ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఈ ఆలయంలోని శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగా పౌర్ణమి నాడు శ్వేతవర్ణంతో, అలాగే అమావాస్య నాడు బూడిద వర్ణంతో కనిపిస్తుందంట. మనం ఆ తేడాను చూడాలి అంటే పౌర్ణమికి అలాగే అమావాస్యకి ఈ ఆలయాన్ని సందర్శించాల్సి ఉంటుంది. ఇదే ప్రాంగణంలో పార్వతీ అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడ నుండి అయితే కనిపించదు, మరోవైపు నుంచి నేను మీకు చూపిస్తాను. చాలామంది టూరిస్టులు ఈ ఆలయానికి వస్తుంటారు. వారు ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయలేరు. ఇలా దర్శనానికి వీలుగా స్వామివారు ఉండటం వల్ల అందరూ దర్శించుకొని వెళ్తున్నారు.
చూస్తున్నారు కదా, చాలామంది భక్తులు స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారు. మేము ఇక్కడ ఉన్న 1 అవర్లో దాదాపు 100 మెంబర్స్ పైన టూరిస్టులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళారు. ఈ ఆలయం 2 అంతస్తులుగా ఉంటుంది. క్రింద అంతస్తులో శ్రీ సోమేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. అలాగే మొదటి అంతస్తులో శ్రీ అన్నపూర్ణాదేవిని దర్శించుకోవచ్చు. మొదటి అంతస్తు నుండి ఈ టెంపుల్ వ్యూని మొత్తం చూడొచ్చు. ఇదే శ్రీ అన్నపూర్ణ అమ్మవారి సన్నిధి. అన్నపూర్ణ అమ్మవారిని దర్శించుకోండి. ఈ ఫ్లోర్ నుండి మనం ఆ ఆలయం మొత్తాన్ని చూడొచ్చు. నేను కొంత టైం ఇక్కడ స్పెండ్ చేసి మ్యాక్సిమం విజువల్స్ని మీకు చూపిస్తున్నాను. కార్తీక మాసంలో ఈ ఆలయానికి చాలామంది భక్తులు వస్తారు. అలాగే శివరాత్రి పండుగను ఇక్కడ 5 రోజులు చాలా ఘనంగా జరుపుతారు. ఆ టైంలో కొన్ని వేల మంది భక్తులు ఈ ఆలయానికి వస్తారు. మనం సోమేశ్వర స్వామిని అలాగే అన్నపూర్ణ అమ్మవారిని దర్శించుకున్నాము. వీరితో పాటు ఈ ఆలయంలో మరి కొంతమంది దేవుళ్ళు ఉంటారు. వారందరినీ మనం దర్శించుకుందాము. స్వామివారి మండపం పక్కనే ఉన్న డోర్ రంధ్రం నుండి పార్వతీదేవిని మనం దర్శించుకోవచ్చు. పార్వతీదేవిని దర్శించుకోండి. చాలాసేపు ట్రై చేశాక మీకు చూపించగలుగుతున్నాను. ఈ ఆలయానికి రాలేని వారి కోసం నేను అన్ని వైపుల నుండి విజువల్స్ని చూపిస్తున్నాను. గర్భాలయం పక్కనే హాల్ ఉంటుంది. ఇక్కడ పూజలు, వ్రతాలు లాంటివి జరుపుతుంటారు. ఇది అంతరాలయ దర్శనానికి మార్గము. మేము బ్రేక్ టైంలో రావటం వల్ల లోపలికి వెళ్ళలేకపోయాము. అలాగే బ్రేక్ టైం కావటం వల్ల ఎక్కువ మంది భక్తులు కూడా ఇక్కడ లేరు. అందుకే నేను మీకు అన్ని విజువల్స్ని చాలా క్లియర్గా చూపించగలుగుతున్నాను. గర్భాలయం వెనకాల కుమారస్వామి మందిరం ఉంటుంది. కుమారస్వామిని దర్శించుకోండి. కుమారస్వామి మందిరం పక్కనే కొన్ని శిల్పాలను ఉంచారు. ఇక్కడ జనార్దన స్వామి మందిరం ఉంది. జనార్దన స్వామిని దర్శించుకోండి. జనార్దన స్వామి మందిరం ఎదురుగానే ఆంజనేయ స్వామి మందిరం కూడా ఉంటుంది. గర్భాలయం పక్కనే ఒక చిన్న మందిరం ఉంది. ఈ చిన్న మందిరంలో చండీశ్వర స్వామి ఉంటారు. ఈయన చండీశ్వర స్వామి.
ఆలయ ప్రాంగణంలో చిన్న మండపం ఉంటుంది. ఈ మండపం పైన మనము పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ ఘట్టాన్ని చూడొచ్చు. రాజగోపురం పక్కనే నవగ్రహ మండపం ఉంటుంది. ఈ మండపం వెనకాల పంచభూత లింగాలు, అష్టాదశ శక్తి పీఠాలు, అలాగే పంచరామ క్షేత్రాల గురించి శిలాపలకలు ఉంటాయి. ఇదే నవగ్రహ మండపం. ఇవే పంచభూత లింగాలు. వీటి గురించి తెలియని వారి కోసం నేను డీటెయిల్స్ చెప్తున్నాను. మొదటిది పృథ్వీలింగము, తమిళనాడులోని కంచిలో ఉంటుంది. వాయులింగం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో ఉంటుంది. ఆకాశలింగం తమిళనాడులోని చిదంబరంలో ఉంటుంది. జలలింగం తమిళనాడులోని శ్రీరంగంలో ఉంటుంది. చివరిగా అగ్నిలింగం తమిళనాడులోని అరుణాచలంలో ఉంటుంది. ఇవే పంచభూత లింగాలు. నేను ఈ ఆలయాలన్నింటినీ విజిట్ చేశాను. ఆల్రెడీ ఆ వీడియోస్ని మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడండి. తర్వాత మనం ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. ఇందులో మొదటిది శంకరాదేవి శక్తిపీఠం, శ్రీలంకలోని ట్రింకోమలిలో ఉంటుంది. శ్రీ కామాక్షిదేవి శక్తిపీఠము తమిళనాడులోని కంచిలో ఉంటుంది. శృంఖలాదేవి శక్తిపీఠం వెస్ట్ బెంగాల్లోని గంగాసాగర్లో ఉంటుంది. చాముండేశ్వరి దేవి శక్తిపీఠము కర్ణాటకలోని మైసూర్లో ఉంటుంది. జోగులాంబాదేవి శక్తిపీఠం తెలంగాణలోని అలంపూర్లో ఉంటుంది. భ్రమరాంబాదేవి శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉంటుంది. మహాలక్ష్మీదేవి శక్తిపీఠం మహారాష్ట్రలోని కొల్లాపూర్లో ఉంటుంది. ఏకవీరాదేవి శక్తిపీఠం మహారాష్ట్రలోని మాహు గ్రామంలో ఉంటుంది. మహాకాళీదేవి శక్తిపీఠం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్లో ఉంటుంది. పురోహుతికాదేవి శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉంటుంది. గిరిజాదేవి శక్తిపీఠం ఒరిస్సాలోని జాజీపూర్లో ఉంటుంది. మాణిక్యాదేవి శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామంలో ఉంటుంది. కామరూపిణి దేవి శక్తిపీఠం అస్సాంలోని గౌహతిలో ఉంటుంది. మాధవేశ్వరి దేవి శక్తిపీఠం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో ఉంటుంది. వైష్ణవి దేవి శక్తిపీఠం హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లాలో ఉంటుంది. మాంగళ్య గౌరీ దేవి శక్తిపీఠం బీహార్లోని గయాలో ఉంటుంది. విశాలాక్షి దేవి శక్తిపీఠం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంటుంది. చివరిగా సరస్వతీదేవి శక్తిపీఠం కాశ్మీర్లో ఉంటుంది. ఇవే అష్టాదశ శక్తిపీఠాలు. తర్వాత పక్కనే శివలింగ ఆకారంలో ఉన్న శిలాఫలకం పైన పంచరామాల గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనం ఆల్రెడీ పంచరామాల గురించి చూసాము. వీడియోని ఎండ్ చేసే ముందు ఈ పంచరామ క్షేత్రాల పురాణం గురించి బ్రీఫ్గా మీకు చెప్తాను. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని పొందాడు. ఆ ఆత్మలింగాన్ని ధరించి దేవతలపైన దాడులకు పాల్పడ్డాడు. తారకాసురుని దాడులను ఎదుర్కోలేక దేవతలందరూ శివుని దగ్గరికి వెళ్లి వేడుకోగా కుమారస్వామి చేతిలో తారకాసురుడి మరణం ఉంటుంది అనేసి శివుడు చెప్తాడు. కుమారస్వామి చాలాసార్లు యుద్ధం చేసినా కూడా తారకాసురుని సంహరించలేకపోయాడు. శివుడి సూచన మేరకు తారకాసురుడి మెడలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తే తనను సంహరించడం కుదురుతుందనేసి చెప్తాడు. అప్పుడు కుమారస్వామి తారకాసురుడి మెడలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తాడు. ఆ ఆత్మలింగం 5 ముక్కలై 5 చోట్ల పడుతుంది. ఆ 5 చోట్ల పడ్డవే ఈ పంచారామ క్షేత్రాలు. ఈ 5 చోట్ల పడ్డ శివలింగం ముక్కలకు 5గురు దేవతలు ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అలా ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న ఈ సోమేశ్వర లింగానికి చంద్రుడు ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఇదే పంచారామ క్షేత్రాల పురాణము. ఈ క్షేత్రాల్లోని ఒకటైన సోమేశ్వర స్వామి ఆలయంలోని అన్ని విజువల్స్ ను మనం చూసాము. అలాగే చాలా వరకు ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్పాను. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ పంచారామ క్షేత్రాల్లోని క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. Thank you.